సంజీవ్ గారు ఎలాగిచ్చే ఎలాగిచ్చే ప్రసాద్ సంజీవ్ గారు సంజీవ్ గారు
కొద్దిగా ఎలా తిరగండి.
సర్వోపచార పూజ సమర్పయామి. సుముఖాయ ఓం ఏకదంతాయ ఓం గజాయ ఓం గజకర్ణకాయ ఓం నమః శృణ్వన్నోతిభిః సేదసాదనం భూమిర్భౌమ్నో ద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వాం ఉపస్థే తేజాయజ్ఞమన్నాదమన్నాజ్ఞానాదదే ఆయంగో పృశ్నిరగ్రమి
కొబ్బరికాయ ఇవ్వండి, కొబ్బరికాయ.
సేదసాదనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ కవర్ పెట్టండి అలా కాదు తస్మై శ్రీ గురవే నమః.
వేదికను అలంకరించినటువంటి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు పునుగు జన
మాజీ అధ్యక్షులు వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వచ్చి ఇక్కడ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడే దానికి శంకుస్థాపన చేసి ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు ఈ డ్రైయర్ నిర్మాణం కూడా రోజుకి నలభై టన్నులు డ్రై చేసుకునే విధంగా ఇక్కడ దీన్ని ఏర్పాటు చేసుకోవటం ఇక్కడ రైతులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఈరోజు ముఖ్యంగా డ్రైయర్ ఉండడం వలన మాయిశ్చర్ అది కూడా తగ్గి అందరికీ కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ సొసైటీ జిల్లాలో ఉన్నటువంటి అనేక సొసైటీలకు ఆదర్శంగా నిలుస్తుంది. ఎందుకంటే ఈ సొసైటీ ద్వారా అనేక వ్యాపారాలు, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు ఈ సొసైటీ నిర్వహించేటటువంటి అనేక కార్యక్రమాల్ని మనందరం కూడా పరిగణలోకి తీసుకుంటే జిల్లాలో ఏ సొసైటీ కూడా ఆ విధంగా చేయనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆ విధంగా ఇక్కడ రైస్ మిల్ ఉంది, పెట్రోల్ బంక్ ఉంది, అలాగే ఇక్కడ సూపర్ మార్కెట్ టైప్ కూడా పెట్టారు, పాల కేంద్రం పెట్టారు. ఈ విధంగా వివిధ వాణిజ్య వ్యాపార వ్యాపారాలు అవి కూడా చేస్తూ ఇక్కడ రైతాంగానికి ఎంతో ఉపయోగకరంగా ఈ సొసైటీ నిలుస్తుంది. సో ఆ విధంగా ఈరోజు మనందరం కూడా ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఈ సొసైటీ అభివృద్ధికి నిరంతరం కూడా కృషి చేసి ఆయన దీన్ని విస్తరించే విధంగా చేయటంలో ఆయన పాత్ర ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన గతంలో కూడా నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చూసి ఆ రోజు ఈ సొసైటీకి ఏది కావలిస్తే అది ప్రభుత్వ పరంగా అండగా నిలబడి చేయటం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఈ సొసైటీకి కావలసినటువంటి ఎప్పుడూ కూడా అన్ని విధాలుగాను కూడా ప్రభుత్వం నుంచి మేము చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.